అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో నేను చాలా ఇయర్స్ నుండి వాడి మీకు చెప్తున్నానండి. ఇది మీరు కావాలంటే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఇది వెయిట్ లాస్ అవ్వటానికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక నేను ఒక చిన్న కప్పు సోంపు తీసుకుంటున్నానండి. సోంపు ఇలాంటిది తీసుకోవాలి. అలాగే ఒక కప్పు జీలకర్ర తీసుకోవాలి. ఈ రెండు సమానంగా తీసుకోవాలండి. అలాగే ఒక కప్పు వాము తీసుకోవాలి. ఈ మూడు సమానంగా తీసుకోండి, చాలా మంచిది. ఈ మూడు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి, సమానంగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీంట్లో ఒక 1 టీ స్పూను మెంతులు వేస్తున్నాను. ఈ మెంతులు అనేది షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది. షుగర్ లెవెల్స్ పెరగకుండా అలా కంట్రోల్లో ఉంటుందండి. ఖచ్చితంగా వేసుకోండి, చాలా మంచిది. ఒక 1 టీ స్పూను మిరియాలు వేసుకోవాలి. ఈ మిరియాలు కూడా చాలా మంచిది. అలాగే ఒక అరకప్పు పట్ట దాల్చిన చెక్క వేసుకోవాలండి. ఇది ఇంతకంటే ఎక్కువ వేసుకోకండి, అరకప్పు అయితే సరిపోతుంది. ఈ సోంపు, జీలకర్ర, వాము అయితే ఖచ్చితంగా వేసుకోండి, సమానంగా తీసుకోండి. ఈ మూడేమో మీ ఇష్టం అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నింటినీ ఇప్పుడు మనము పొయ్యి పైన ఒక మట్టి పాత్ర పెట్టుకొని మట్టి పాత్రలో వేయించుకోవాలి. ఎక్కువగా వేగనవసరం లేదండి. ఇది లో ఫ్లేమ్లో ఒక 1-2 మినిట్స్ వేగితే సరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఇది ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా మంచిది. మెయిన్గా వెయిట్ లాస్ అవ్వటానికి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మలబద్ధకము, నిద్ర పట్టకపోవడము, దీంట్లో కావాల్సినన్ని ఐరన్, కాల్షియం ఉంటుందండి. అలాగే నెలసరి సమస్యలు కూడా చాలా కంట్రోల్లో ఉంటాయి, అలాంటివి కూడా తగ్గిస్తుంది. ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. మెయిన్గా వెయిట్ లాస్ అవ్వటానికి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. నేనైతే ఇది చాలా ఇయర్స్ నుండి వాడుతున్నానండి, చాలా బాగుంది. ఇది ఇలా చేసి పెట్టుకొని నైట్ తీసుకుంటానండి. నేనైతే నైట్ కొద్దిగా గోరువెచ్చని నీళ్ళల్లో తీసుకున్న తర్వాత ఒక 1 అవర్ తర్వాత పడుకుంటాను. అలాగైతే నిద్ర కూడా చక్కగా పడుతుంది, నిద్రలేని సమస్య కూడా ఉండదు, చాలా మంచిది. మలబద్ధకం కూడా పోగొడుతుందండి. అలాగే వెయిట్ కంట్రోల్లో ఉంచుతుంది మెయిన్గా అయితే. ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. నెలసరి సమస్యలు కూడా కంట్రోల్లో ఉంటాయి, ఎలాంటి సమస్యలు ఉండవు. అలాగే చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. నేనైతే ఇది నైట్ తీసుకుంటాను, కొద్దిగా గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకొని. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మీరు కావాలంటే మార్నింగ్ అయినా తీసుకోవచ్చండి. ఇలా చక్కగా వేగిన తర్వాత, ఇప్పుడు చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవన్నింటిని వేసుకొని ఒక 1 టీ స్పూన్ పసుపు వేస్తున్నానండి. పసుపు ఖచ్చితంగా వేసుకోండి, చాలా మంచిది. మీకు ఎలాంటి ఇన్ఫెక్షన్స్ అలాంటివి ఏమి లేకుండా చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఇవన్నింటిని ఇలా మిక్సీ పట్టుకొని ఒక గాజు సీసాలో ఎత్తి పెట్టేసుకోవటమేనండి. మీరు ఇది కావాలంటే మార్నింగ్ అయినా తాగొచ్చండి. ఎంటీ స్టమక్తో తాగాలి. ఎంటీ స్టమక్తో అంటే ఏమీ బ్రష్ చేసుకోగానే ఏమీ తాగకుండా కాదండి. మార్నింగ్ ఎప్పుడు జీరా వాటర్ కానీ లేదా లెమన్ వాటర్ కానీ ఏ వాటర్ తాగినా కానీ ముందు పరిగడుపున ఒక 1 గ్లాస్ మామూలు వాటర్ తాగాలండి ఎప్పుడైనా కానీ. అలా తర్వాతనే ఒక 10-15 మినిట్స్ తర్వాత ఇలాంటివి తీసుకోవాలి. అప్పుడు చక్కటి బెనిఫిట్స్ ఉంటాయి.
ఇది మార్నింగ్ అయినా కానీ ఇలా ఒక 1 టీ స్పూన్ కంటే ఎక్కువ అవసరం లేదండి. డైలీ ఒక 1 టీ స్పూన్ వేసుకొని ఇలా నేను గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకొని తాగుతానండి. నేను నైట్ టైం తాగుతాను, మీరు మార్నింగ్ అయినా తాగొచ్చు, నైట్ అయినా తాగొచ్చండి. ఎప్పుడు తాగినా కానీ బెనిఫిట్ చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, అలాగే నెలసరి సమస్యలు ఏమైనా ఉంటే, లేదా నిద్రలేమి అలాంటి మలబద్ధకము అలాంటివి అయితే చాలా బాగా పనిచేస్తాయండి. ఖచ్చితంగా ట్రై చేయండి. నేను చేసే మీకు చెప్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.